హర హర. హర హర. హర హర. అమ్మా సత్యమూరాన తల్లి నా పాలి దేవతలు హరహరమంటే రమ్మ వన్నానోదల సేరు శివ శివ మంటేరే శివుని దాసేరు ఏడేడు మందిలో మీరు ఎవరు నా తల్లి ఇలా వరస బల వరస ఇంపుగా తెలుపమ్మ. హర హర. హర హర. సత్యమూరా నా తల్లి.
జలవాడ పర్వతాల మల్లేశ.
అమ్మా సత్యమూరా నా తల్లి నా పాలి దేవతలు అమ్మ పల్ల పల్ల జడలవాడు పర్వతాలోడన్నయ్య అడవి కోనల గలవాడు వారు వండన్న అమ్మ ఏడేడు మందిలో మీరు ఎవరు నా తల్లి.
సిరవేరి మల్లోన
హర హర. అమ్మా వారి గురికి హర హర.
మా తల్లి భూదేవి, మా తండ్రి జనకుడా.
హరహరా.
జనకుడి బిడ్డలమో జనరేగి కన్యలమో.
అవునక్కయ్యా.
పేదకు చిన్న దాన్ని, వేసినాకు పెద్ద దాన్ని.
హరహరా.
శనిగిరి మల్లన చిన్న కన్నయ్య.
అమ్మా చినవీర మల్లమ్మ, చిన్న కవున తల్లి, అమ్మా మీరు వచ్చిన వార పైన సంతోషముగా నడసేరా.
నమ్మిన వారికే నిమ్మలై.
కాలెందు కాలంత కాలము, కాలంత కాలము కాపాడే భారంబు ఈ పోనము పోనా కాపాడే భారంబు ఎవరెదిరనా తల్లి సినవీర మల్లమ్మ.
మాట దాపుతే గోవును చంపినట్ట.
హరహర.
హరివాకు విడసిన వాకు తప్పుమన్నయ్యా.
ఈనాటి కొత్తలేవా తల్లి?
హరివాకు తప్పిన గురువాకు తప్పదు.
ఆ.
ఆనాటిచ్చిన వాకు ఈనాడు తప్పనన్నయ్యా.
నరులము తెలిసి తెలియక తప్పులు చేసినా గాని క్షమించి కలంతకాలం కాపాడే భారం ఎవరు దక్కయ్యా?
మాట తప్పితే గోవును చంపినట్టన్నయ్యా.
ఈనాటి కొత్తలేవా తల్లి?
లేవన్నయ్యా. నమ్మిన వారికి నిమ్మల నిలిచి నమ్మిన వారికి దుమ్మై నిలుస్తామన్నయ్యా.
అమ్మా.